రేపు నేను అలాగే అనంతపురం పార్లమెంట్ అభ్యర్థులు అయినటువంటి మీకు ఆలోచించలేదే కాదు రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ నుండి అతను తెలుగుదేశం పార్టీ ఆవేశం లేది రామ్నగర్ ఫ్లైఓవర్ అలాగే జట్నీ తబ్గి సర్కిల్ బోల్టోన్ నగర్ మీదుగా బోల్టౌన్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ పెట్టడం జరిగింది ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం జనసేన జనసేన సైనికులు అలాగే బీజేపీ కార్యకర్తలు నాయకులు అందరూ పాల్గొని నామినేషన్ ర్యాలీని విభజన చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను అలాగే రేపు జరగబోయే నామినేషనే ర్యాలీనే నా విజయానికి పెట్టి అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఈ సైకో నుంచి ప్రజలైతే ఏమి కార్యకర్తలైతే ఏమి మొత్తం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు వచ్చే నెల పదమూడవ తేదీ ఎలక్షన్ జరగబోతూ ఉంది ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త వీర సైనికులు మాత్ర ఇరవై రోజులు కష్టపడి పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను